హలో అండి, నమస్తే. Welcome back to our channel Aruna Ravuru. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు పెళ్ళికి బంగారం కొందామని అయితే అందరం వచ్చేసామన్నమాట. ఇక్కడ వెనక నిల్చున్నారు కదా మా మాయ అండి. ఇప్పుడు వాళ్ళ అబ్బాయిదే పెళ్ళి. వెనక నిల్చున్న ఆవిడ మా అక్క. పెళ్లి కూతురు కూడా వచ్చింది. అబ్బాయి తరపు నుంచి తాడు తీసుకుంటాం కదా, ఇంకా తాడు తీసుకుందామని అయితే వచ్చామన్నమాట. ఇక్కడ పెళ్లి కూతురు అయితే సెలెక్ట్ చేసుకుంటుంది తనకు నచ్చిన మోడలు. ఇక్కడ అన్నీ కూడా చూస్తున్నాము ఏవి బాగున్నాయి ఏంటని. ఇవి చూడండి, ఈ డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి. స్పెషల్ డిజైన్స్ యాంటిక్లో వచ్చాయి. చూడండి, లక్ష్మీదేవిది అమ్మాయి ఇలాంటిలోనే కొంచెం సెలెక్ట్ చేసుకుందనమాట. బాగుంది. ఇది రెండు తులాలు అలా ఉంది. ఇంకా నా పక్కన ఉంది కదా వైట్ స్టోన్స్, అదైతే 3 తులాలు అండి. అది డిజైన్స్ అయితే చాలా బాగున్నాయండి. అమ్మాయి అయితే అలాంటిలోనే సెలెక్ట్ చేసుకుంది, వేరే టైప్ అది. ఎప్పుడైనా మనం తాడు తీసుకునేటప్పుడు కంఫర్టబుల్గా ఉన్నది తీసుకుంటే మంచిదండి. అది డైలీ ఉంటుంది కదా మన మెడలోనే. ఇంకా ఎక్కువ స్టోన్స్ అవి కాకుండా స్టోన్స్ అయితే ఊడిపోతుంటాయి కదా, సింపుల్గా ఏదైనా తీసుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది నాకైతే. ఇక్కడైతే మరుసటి రోజు అండి. మరుసటి రోజు నేనైతే వచ్చాను అనమాట. నా దగ్గర హారం చేంజ్ చేద్దాం అనుకుంటున్నాను మోడలు, అది కొంచెం పాతదయిందని ఇలా వచ్చాను షాప్కి అయితే. ఇక్కడ ఉన్న మోడల్స్ అయితే చూస్తున్నాను. మీకు కూడా కొన్ని మోడల్స్ అయితే చూపిస్తాను చూడండి. ఇవన్నీ కూడా పాపిడి చీరలు అండి. అరతులం అలా ఉన్నాయి, చాలా బాగున్నాయండి. చూడండి వడ్డానం అయితే ఫస్ట్ టైం నేను వేసుకుంటున్నాను గోల్డ్ది, చాలా బాగుంది. ఇది వచ్చేసరికి దగ్గర 20 తులాలు అలా ఉందండి యాంటిక్ది. దీని సెట్ అంతా వేసుకుంటాను చూడండి, హారం నెక్ సెట్ అంతా కూడా. టెంపుల్ జ్యువెలరీ అంటారు వీటిని. చూడండి హారం ఎంత బాగుందో. ఇది 70 గ్రామ్స్ ఉందండి హారం అయితే. చాలా బాగుంది, చాలా లుక్ వస్తుంది అనమాట. బ్రైడల్ లుక్ నింపుగా అనిపిస్తుంది. లాకెట్ అయితే చాలా బరువుగా ఉందండి, చాలా బాగా అనిపించింది. నేను నార్మల్గా అయితే లైట్ కలర్ శారీ వేసుకున్నాను, కానీ డార్క్ కలర్ శారీ ఏదైనా వేసుకుంటే చాలా బాగుంది అనిపించింది. చూడండి ఎంత బాగుందో. దీని నెక్లెస్ కూడా ఇప్పుడు అయితే వేసుకుంటాను. ఇది వచ్చేసి 70 గ్రామ్స్ అలా ఉందండి, 7 తులాలు అలాగా. ఈ మూడు కూడా మ్యాచింగ్ అనమాట. ముందు వడ్డానం పెట్టుకున్నాను కదా అది, ఇంకా ఇది హారం. మీకు ఎలా ఉందో కూడా చెప్పండి. ఇది చూడండి నెక్లెస్, ఇది 25 గ్రామ్స్ ఉందండి నెక్లెస్ అయితే. దీనికి మ్యాచింగ్ అనమాట, మూడు కూడా మ్యాచింగ్. చాలా బాగుందండి, చాలా నిండు కనిపిస్తున్నాం అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది ఇవి.
లాకెట్కి మిడిల్లో అయితే లక్ష్మీదేవి అమ్మవారు అయితే వచ్చారండి. చాలా నింపుగా ఉంది చూడండి. పెళ్లి కూతుర్లు వాళ్ళు వేసుకుంటే చాలా బాగుంటుంది, అంత బాగుంది ఇదైతే. చూడండి, నిల్చొని కూడా చూపిస్తాను. యాక్చువల్గా నేను హారం చూద్దామని వెళ్తే ఇవన్నీ మోడల్స్ చూపించమంటే వాళ్ళు చూపిస్తున్నారనమాట. చాలా బాగా అనిపించింది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. నెక్స్ట్ వేరే వేరే మోడల్ అయితే చూపిస్తాను. ఇది చోకర్ చూడండి. చోకర్ వచ్చేసి గ్రీన్ కలర్ స్టోన్స్ అయితే వచ్చాయన్నమాట కిందనే. ఇది కూడా 2 తులాల పైనే ఉందండి. దీన్ని సెట్ కూడా వేసుకుంటాను హారం. చూడండి, దీనిపైన సెట్ అయితే ఇది హారం. కాసుల పేరు అంటారు కదా, ఆ టైప్ వచ్చిందనమాట. కాకపోతే మిడిల్లో లాకెట్ అయితే వచ్చింది. చాలా బాగుందండి. ఇది కూడా గ్రీన్ కలర్ స్టోన్స్ అయితే వచ్చాయి. లాకెట్ చూడండి ఎంత పెద్దది ఉందో. ఇది వచ్చేసరికి హారం కూడా దగ్గర 4.5 తులాలు అలా ఉందండి, లైట్ వెయిట్. ఈ సెట్ కూడా చాలా బాగుంది అనిపించిందండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇయర్ రింగ్స్ అయితే చూస్తున్నాను. వాటిపైన మ్యాచింగ్ అనమాట. ఇవి రామ్ పరివారం. ఇవి 7-8 గ్రామ్స్లో ఉన్నాయండి. పింక్ స్టోన్స్తో అయితే వచ్చాయన్నమాట. ఇది చూడండి, గ్రీన్ అండ్ పింక్ స్టోన్స్, వేరే మోడల్ ఇది. నాకైతే హారం సెట్ అవ్వలేదండి, ఇంకా నేను వచ్చేసాను అనమాట. నా హారమే బాగుందానికి కొంచెం వెయిట్ ఎక్కువ అవుతుందని చెప్పేసి నెక్స్ట్ ఎప్పుడైనా తీసుకుందామని. చూడండి, ఇయర్ రింగ్స్ అయితే భలే ఉన్నాయన్నమాట. 7-8 గ్రామ్స్లో రామ్ పరివారం ఇవి. ఓకే అండి, వీడియో అయితే ఇది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఛానల్ని. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. చిన్న లైక్ అయితే చేస్తూ ఉండండి. ఇంకా ఛానల్ హైప్ కూడా ఇవ్వండి. ఓకే అండి, బాయ్.